हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది. రెండు నెంబర్లు ఉన్నాయి. ఆ రెండు నెంబర్లకు మీరు కాల్ చేయవచ్చు. సో ఈ బ్రదర్ దగ్గర రెండు కట్టలు ఉన్నాయండి. సో ఇది మొదటి కట్ట, సాయంత్రం లోపల ఇంకో కట్ట కూడా వస్తుంది. అంటే ఎక్కువగా ఒక నూట యాభై అలా కావాలనుకున్న వాళ్ళు రెండు వీడియోలు చూసి కాల్ చేయండి. లేదా మీరు ఆయనకి కాల్ చేసినా కానీ పర్సనల్గా ఆయన వీడియో పంపిస్తారు. సో రెండు ఒకే దాంట్లో చూపిస్తే బాగుండదు అనేసి రెండు రెండుగా పెడుతున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు కనిపించేది మీకు ఒక కట్ట. దీని గురించి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అలాగే మీరు ఏదైతే వీడియోస్ పంపించున్నారో అవి అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోతున్నాయి. సో మీరు నీట్గా వీడియోస్ పంపించండి. మీరు నీట్గా వీడియోస్ పంపిస్తే నేను దాన్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే నా వైపు నుంచి కొద్దిగా లేట్ అయిపోతున్నాయి అన్నమాట వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది. సో వేరే పనులు ఉండడం వల్ల దాన్ని నేను కరెక్ట్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో దానికి మీకు అందరికి సారీ అండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు అరవై గొర్రెలు ఉన్నాయి. ఈ కట్ట మీరు చూసే కట్టలో అరవై గొర్రెలు ఉన్నాయి, ఐదు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసేటప్పటికి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకు ఎన్పి కుంటా మండలం గౌనక్పల్లె గ్రామం నుంచి ఈ అరవై గొర్రెలు అనేటివి ఉన్నాయి. ధరలు కూడా మనకు రీజన్గానే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఆయన చెప్పే మాట ఏంటంటే మీరు దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క గొర్రెను చూసుకున్నాక మీరు బేరం అనేది చేయండి. ఇక్కడ చెప్పింది అయితే ఫైనల్ బేరం కాదు, బేరం ఆడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో గొర్రెలు అన్నీ కలిసి ఉంటాయండి. బ్రదర్ పంపించే వీడియోస్లో అన్నీ కలిసి ఉంటాయి. మొదటి ఈత నుంచి మూడో ఈత దాకా, నాలుగో ఈత దాకా అన్నీ కలిసి ఉంటాయి దాంట్లో. సో వీటి అరవై గొర్రెలు ఉన్నాయి, దీంట్లో ఐదు పిల్లలు ఉన్నాయి. ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా బేరం అనేది చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీరు దగ్గరకు వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకొక కట్ట కూడా ఉంది, అది మీకు వాట్సాప్ కావాలంటే చేస్తారు. ఇది ఎన్పి కుంట కదిరి తాలూకు నుంచి ఈ అరవై గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు.